రాబోయే స్థానిక ఎన్నికల్లో బీజేపీ గెలుపు ఖాయమని మలకాజ్గిరి ఎంపీ ఈటీఎల్ రాజేందర్ అన్నారు చమ్మి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ గ్రామ పంచాయతీల్లో పాలకవర్గం లేక రెండేళ్లైంది పాలకవర్గం లేక గ్రామాలలో అభివృద్ధి కుంటుపడిందని అన్నారు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి గ్రామ పంచాయతీ ఎన్నికలు జరపాలని డిమాండ్ చేస్తారు గత ఇరవై ఏళ్లుగా ఇక్కడ ప్రజలతో సంబంధం ఉంది బీ ఫార్మితో సంబంధం లేకుండా ప్రజల మధ్యలో ఉండి ప్రజలు మెచ్చిన నచ్చిన వాళ్ళని గెలిపించే ప్రయత్నం చేస్తారని చెప్పారు హుజురాబాద్ నియోజకవర్గంలో ఉండి అధిక స్థానంలో ప్రజాప్రతినిధి గెలిపించుకుంటాం రాబోయే కాలంలో బీజేపీ పార్టీ బూత్ కమిటీ అధ్యక్షులు సభ్యులతో సమావేశం ఏర్పాటు చేస్తాం రైతులకు సన్నబడ్లకు బోనస్ రైతు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు గతంలో ప్రకటించిన విధంగా రాష్ట్ర ప్రభుత్వం నష్టపోయిన రైతులకు తక్షణమే ఎకరానికి పదివేలు చెల్లించాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే బొడికే శోభ ముఖ్య నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు ప్రజల మధ్యలో ఉండి ప్రజల మీద ప్రేమ కలిగి సమస్యలు పరిష్కరించడానికి జ్ఞాస ఉన్నటువంటి యువకులకే తప్పకుండా భారతీయ జనతా పార్టీ పక్షంగా అనుమతించే ప్రయత్నం చేస్తారు వార్డు మెంబర్లు వదిలిపెట్టే పరిస్థితి గ్రామ పంచాయతీ పరిస్థితి లేదు అన్నింటిలో కూడా పోటీ చేసుకొని ప్రజలు మెచ్చిన ప్రజలు నచ్చిన ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి వాళ్ళకు భారతీయ జనతా పార్టీ గుర్తులు లేకపోయినా యూనిఫామ్ లేకపోయినా కూడా నేను సపోర్ట్ చేసే ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో అత్యధికంగా వార్డు మెంబర్లు అత్యధికంగా గ్రామ పంచాయతీ సర్పంచ్ ఆ తదుపరి మండల సచివాలయం లేవు ఇవాళ మూడంత విధానం ఉండదు అసెంబ్లీలు పార్లమెంట్లు చట్టాలు చేసే అధికారం ఉన్నప్పటికీ కూడా ప్రజలతో నేరుగా సంబంధం ఉండేది స్థానిక సంస్థలు కాబట్టి నేను వందల వందలసారి చెప్పినాం నా వార్డు మెంబర్కి ఉండే అవగాహన ఇవాళ సర్పంచ్ ఉండే ఆస్కారం లేదు నా సర్పంచ్ ఉండే అవగాహన ఎంపీకి ఉండే ఆస్కారం లేదు అవగాహన